ఒక రోజున జాగ్రత్తగా వినండి, ఒకానొక దినమున దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి కారులో వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఒక ప్రదేశానికి వెళ్ళగానే అక్కడ ఒక అతన్ని ఇట్లా కరెంటు స్తంభానికి కట్టేసి కొడతా ఉన్నారు. కొడతా ఉన్నప్పుడు ఆ కారులో వెళ్ళేటటువంటి వ్యక్తి ఆగి, నాయన ఏం జరిగింది, ఎంత ఇలా కొడుతున్నారు, ఏమైంది అసలు అని అడిగినప్పుడు వాళ్ళందరూ చెప్పారు, అయ్యా మా ఇళ్లలో పడి మా యొక్క వస్తువులు దొంగతనం చేశాడు, మా ధనాన్ని దొంగతనం చేశాడయ్యా, వీడు దొరికాడు, వీడిని పట్టుకుని కొడుతున్నాం అనగానే ఆయన ఆ వ్యక్తిని అడిగాడు, ఎరా ఎందుకు దొంగతనం చేశారంటే, అయ్యా నేను తినక చేతలు లేదయ్యా, నాకు సరైన పని లేదయ్యా, కాబట్టి నేను దొంగనయ్యానయ్యా అనేసి కన్నీటితో వేడుకుంటూ ఉన్నప్పుడు ఆ కారులో ఉన్న వ్యక్తికి జాలి కలిగింది. జాగ్రత్తగా జాలి కలిగింది, దయ కలిగింది. దయ కలగగానే దేవుని బిడ్డలారా ఆ వ్యక్తి ఏం చేశాడంటే ఎవరెవరి దగ్గర ఎంతెంత అయితే దొంగతనం చేశాడో ఆ ధనం ఈ కారులో ఉన్నటువంటి వ్యక్తి కట్టాడు. అర్థమవుతుందా? కారులో ఉన్న వ్యక్తి కట్టి వాళ్ళ చేతుల్లోంచి ఇతను విడిపించాడు. విడిపించిన తర్వాత మరలా ఏం చేశాడంటే, నాయనా సరే నువ్వు చేసినటువంటి తప్పుకి నేను ప్రాయశ్చిత్తం చేశాను, కాబట్టి నువ్వేం చేస్తావంటే ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చక్కగా పని చేసుకుని బ్రతుకంటే ఆయన అన్నాడంట, అయ్యా నాకు బయటికి వెళ్తే నాకు పని ఎవరు ఇస్తారయ్యా, నేను దొంగను కదా, నాకు పని ఎవడు ఇవ్వడం అనేసి అన్నప్పుడు ఈయనే దగ్గరుండి మరికొంత ధనం ఖర్చు పెట్టి అతనితో చిన్నపాటి వ్యాపారం ఒకటి పెట్టించాడు. జాగ్రత్తగా చిన్నపాటి వ్యాపారం పెట్టించాడు. పెట్టించి చక్కగా బ్రతకరా బాబు ఎప్పుడైనా అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరికొద్ది దినాలకి ఏమండి ఒక సంవత్సర కాలం తర్వాత ఈ వ్యక్తి మరలా దొంగతనం చేసి, అమ్మా ఏంది దొంగతనం చేసి ఒక వ్యక్తిని చావబాది చితకబాది ఏమండి తన చేతిలో ఉన్నటువంటి కత్తితో అతని మీద దాడి చేసి దొరికేశాడు. దొరికేసినప్పుడు ఈ వ్యక్తిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కోర్టుకి తీసుకెళ్ళారు. జాగ్రత్తగా ఎక్కడ తీసుకెళ్లారు? కోర్టుకి తీసుకెళ్ళారు. కోర్టుకి తీసుకుని వెళ్తున్నప్పుడు అందరూ అంటా ఉన్నారు, ఇక అందరూ అంటున్నాడు ఇది అటెంప్ట్ మర్డర్ కేసు, ఇది ఆ గాయాల పాలైనడు బ్రతుకుతాడో చస్తాడో ఎవరికి అర్థం కావట్లేదు, కాబట్టి వీడు చాలా భయంకరమైన కఠినమైన శిక్ష పడుతుంది అన్నప్పుడు గుండె పగిలిపోతూ ఉంది. కాబట్టి చాలా భయపడిపోతూ ఉన్నాడు. భయంతో ఏడ్చుకుంటూ కోర్టులోకి వెళ్ళాడు. కోర్టులోకి వెళ్ళినాక ఏమండి బోన్లోకి వెళ్ళిన తర్వాత ఒక 5 నిమిషాలు అవగానే అందరు లేచి నిలబడ్డారు. ఎందుకు? జడ్జి గారు వచ్చారు. జడ్జి గారు ఎప్పుడైతే లోనికి వచ్చారో ఆ జడ్జి గారిని చూడగానే ఇతని యొక్క ఫేస్ ఫీలింగ్స్ అన్ని మారిపోయింది. అప్పుడు దాకా ఏడుస్తూ ఉన్నవాడు ఒక్కసారితో లోపల నవ్వుకోవడం మొదలెట్టాడు. కొంచెం ధైర్యం కలిగింది. ఎందుకు ధైర్యం కలిగిందంటే, ఒకప్పుడు దొంగతనం చేసినప్పుడు దొరికితే ఏమండి అతను విడిపించాడు కదా, అదే వ్యక్తి రోజు జడ్జి స్థానంలో కూర్చున్నాడు.
హెల్ప్ చేసిన
ఒకప్పుడు నలుగురి చేతుల నుంచి విడిపించినాడు, ఇప్పుడు జడ్జిగా ఆ కుర్చీ మీద కూర్చొని ఉన్నాడు. ఈయన అనుకుంటున్నాడు, అమ్మయ్యా జడ్జి గారు ఆయన చాలా శాంతమూర్తి, చాలా ప్రేమ కలిగినోడు, చాలా దయగలిగినోడు. కాబట్టి ఏదో చిన్నపాటి శిక్ష వేసి నన్ను వదిలేస్తానులే అనుకున్నాడు. హల్లెలూయా. అనుకుని అంటా ఉన్నాడు, అయ్యా జడ్జి గారు, జడ్జి గారు అంటా ఉన్నాడు. ఏమండి, ఓ పక్కన వాదన జరుగుతూ ఉంది, ఇటు పక్కన ఉన్నటువంటి ఆ లాయర్ గారు ఈయన మీద మోపాల్సిన నిందలు, నేరాలు, సెక్షన్స్ అన్ని మాట్లాడి కఠినంగా శిక్షించాలయ్యా అనేసి వాదన వినిపించిన తర్వాత ఈయన, జడ్జి గారు, జడ్జి గారు, నేనండి, నేనండి, నన్ను గుర్తుపెట్టారా? పలానా చోట నన్ను మీరు ఒకసారి విడిపించారు. నేను చేసిన అన్నిటికి నువ్వు ఆ రోజు నాకు నువ్వు సహాయం చేశారు కదండి అయ్యా, నన్ను కనికరించండి, ఇంకెప్పుడు నేను తప్పు చెయ్యనయ్యా, నన్ను కనికరించండి అయ్యా అని వేడుకోవడం మొదలు. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, జడ్జి గారు కూడా ఈ వ్యక్తిని గుర్తుపట్టాడు. గుర్తుపెట్టి నువ్వా, నువ్వా అని చెప్పి ఆయన తీర్పు రాశాడు. ఏమి రాశాడు తెలుసా? ఈ వ్యక్తికి జీవిత ఖైదు విధిస్తున్నాడు. జీవితాంతం జైల్లో పడి ఏడవడమే తప్ప ఇతను బయట విడిచిపెట్టకండి చచ్చేదాకా అని తీర్పు రాశాడు. తీర్పు రాసినాక ఈయనకి ఏం అర్థం కావట్లా. ఏంట్రా, ఆ రోజు బయట కూడా ఎంతో ప్రేమగా మాట్లాడిండు, ఈ రోజు ఎంత కఠినంగా ఉన్నాడేంటి, నా మీద ఎంత భయంకరమైనటువంటి శిక్ష వేసాడేంటి అని ఏం అర్థం కాక, ఏమండి, ఆ జడ్జిమెంట్ అయిపోయాక కోర్టు అంతా డిస్మిస్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఆ యొక్క తీసుకొని పోతున్నటువంటి వ్యక్తి జడ్జి గారు ఆ పక్కన నిలబడితే ఆయన దగ్గర ఆగి, అయ్యా ఏంటయ్యా ఆ రోజు నన్ను విడిపించావు, ఈ రోజు ఏంటయ్యా నాకు ఎంత పెద్ద శిక్ష వేసావంటే, దేవుని బిడ్డలారా, ఆయన అన్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆ రోజు నేను నీ యొక్క సహపౌరుడిగా నీ దగ్గరికి వచ్చాను, నీ తోటి వ్యక్తిగా నీ దగ్గరికి వచ్చాను కాబట్టి నీ మీద జాలిపడ్డాను, నీకు ఒక అవకాశం ఇచ్చాను, నువ్వు మంచిగా బ్రతకడానికి నేను ఏం చెయ్యాలో అదంతా నీ జీవితంలో చేశాను, నీకంటూ ఒక ఆధారాన్ని ఏర్పాటు చేశాను, కానీ నువ్వు దాన్ని ఉపయోగించుకోలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు దాన్ని ఎలా తీసుకున్నావు? చాలా లైట్ గా తీసుకున్నావు, ఏం కాదులే అన్నట్టు తీసుకున్నావు. నేను ఇచ్చిన అవకాశాన్ని నువ్వు దుర్వినియోగం చేసావు. ఈ రోజు నీ సహపౌరుడిగా నేను ఇక్కడ లేను, న్యాయాధిపతిగా వచ్చాను. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎలా వచ్చాను? న్యాయాధిపతిగా వచ్చాను. న్యాయాధిపతిగా నీ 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 యొక్క తప్పుకు తగినటువంటి శిక్ష నేను విధించడానికి వచ్చాను కాబట్టి నీ నేరానికి ఎంత శిక్ష వేయాలో అంత శిక్ష నేను వేసాను. ప్రభుకు స్తోత్రం. హల్లెలూయా. నిజమే దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఒకప్పుడు ప్రేమ స్వరూపుకు వచ్చాడు. నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని చిందించాడు, మూల్యం చెల్లించాడు. మన పాపాలన్నిటి కొరకు ఆయన ఏమండి సిలువలో క్షమాపణను ఏర్పాటు చేశాడు, ప్రాయశ్చిత్తం చేశాడు. ఇదిగో మరలా రాబోతున్నాడు. ఎలాగా?
ఎలాగా? న్యాయాధిపతిగా రాబోతున్నాడు. మా విన్నవా? న్యాయాధిపతిగా రాబోతున్నాడు. ఆ న్యాయాధిపతిగా వచ్చేటటువంటి ఆయన మన జీవితాన్ని, మనం చేసినటువంటి తప్పులను, మనం చేసిన నేరాల విషయంలో మనం సమయం ఉండగానే మనం ప్రార్థన చేయకపోతే, సమయం ఉండగానే ప్రభు పాదాలు పట్టుకొని మన జీవితాలు మనం మార్చుకోకపోతే తప్పకుండా దానికి శిక్ష ఖచ్చితంగా విధిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఏమండి, ఆ యొక్క దొంగకి ఆ యొక్క వ్యక్తి కల్పించినటువంటి అవకాశం యొక్క విలువ తెలియక తన జీవితాన్ని పాడు చేసుకుంటాడు. అర్థమవుతుందా? అర్థమవుతుందండి? అవకాశం యొక్క విలువ తనకి తెలియలేదు, తెలియలేదు. నేటి దినాల్లో కూడా క్రైస్తవులకి ప్రార్థన యొక్క విలువ అర్థం కావట్లేదు. దేవుడు మనకు ప్రార్థన చేసే అవకాశం ఇచ్చాడు. బిడ్డ వినండి, మనకి ఏ అవకాశం ఇచ్చాడమ్మా? ప్రార్థించే అవకాశం, ప్రభువుతో మాట్లాడే అవకాశం మనకిచ్చాడు. భూమి మీద ఉన్నప్పుడు ఇచ్చాడు. ఇక్కడ నీకు దాని విలువ అర్థం కాకపోతే ఒకరోజు పాతాళంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రార్థన చేస్తావు, కానీ ఈ ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు ఎవరు? స్తోత్రం చెప్పండి. బైబిల్లో ఒక ధనవంతుడు అన్నాడు. ధనవంతుడు ఈ భూమి మీద బ్రతికినంత కాలం ఇష్టానుసారంగా విచ్చలవిడితనంతో బ్రతికాడు. బహుగా సుఖపడ్డాడంట. ప్రభువుని ఎన్నడూ పట్టించుకోలేదు. ఏమండి, ఇతరులను ఎన్నడూ పట్టించుకోలేదు. బహుగా సుఖపడ్డాడు. ఒకానొక దినాన్ని చనిపోయాడు. ఏమండి దేవుని బిడ్డలారా, పాతాళంలోకి వెళ్ళాడు, అక్కడ పడ్డాడు, అగ్నిగుండంలో కాలుతూ ఉన్నాడు. బహుగా బాధపడుతూ కేకలేస్తూ అబ్రహాముకి మొరపెట్టుకున్నాడు. తండ్రివైన అబ్రహామా అని అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ప్రార్థన ఎక్కడ చేయాలి? ఎక్కడ చేయాలి? భూమి మీద ఉన్నప్పుడు చేయాలి. భూమి మీద ప్రార్థన చేశాడా? చేశాడమ్మా? చెయ్యలా. భూమి మీద ప్రార్థన యొక్క విలువ అతనికి అర్థం కాల. ఎక్కడికి వెళ్ళాక అర్థమైంది? నరకంలో పడ్డాక అప్పుడు తెలిసింది. అప్పుడు తెలిసింది. అక్కడికి వెళ్ళాక ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఒక డ్రాప్ నీళ్లు నాకు ఆ లాజరును పంపించి నా నాలుకలు చల్లార్చడానికి తన చిటికెన వేలు నీళ్ళలో ఉంచి ఒక చుక్క నీళ్ళు నా దగ్గర పంపించి. స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, అవకాశం లేదు. మరలా రెండవ ప్రార్థన అవసరత వేడుకుంటున్నాడు. అయ్యా సరే, నేను ఎలాగ చచ్చాను, నేను ఎలాగ నరకానికి వచ్చాను, ఇప్పుడు కనీసం ఆ లాజర్నైనా పంపించి నా సహోదరులకి నీకోసం సువార్త ప్రకటించడానికి అయ్యా ఒక అవకాశం దయచేయ్యా. ఎక్కడుండి ఏడుతున్నాడమ్మా? నరకంలో ఉండి నశించిపోతున్న తన సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఇలారా ఈరోజు నరకంలోనికి పోకముందే మనకి ఈ ఆల్ నైట్ ప్రేయర్ లో దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అర్థమవుతుందా? అర్థమవుతుందండి. నువ్వు నరకంలోనికి వెళ్ళి ప్రార్థన చేయక్కర్లేదు. పాతాళంలోకి వెళ్ళాక నువ్వు ప్రార్థన చేసినా నీ అన్నదమ్ములను రక్షించడానికి దేవుడు నీకు అవకాశం ఇవ్వకపోవచ్చు. ఇదిగో ఇక్కడ ఉండగానే నీకు ప్రార్థన చేసే అవకాశం ఇచ్చాడు. ఇక్కడ ఉండగానే విజ్ఞాపన చేసే అవకాశం ఇచ్చాడు. ఇక్కడ ఉండగానే కన్నీళ్లు గార్చే అవకాశం మనకి ఇచ్చాడు దేవుని బిడ్డలారా. అయితే ఆ ప్రార్థన యొక్క విలువ మనకు అర్థమైనప్పుడు మనం గొప్పగా దేవుని సన్నిధిలో ప్రార్థించాం, అద్భుతంగా ప్రార్థన చేయగలుగుతాం. ఆ ప్రార్థన విలువ ఆ యొక్క ఎవరికి ధనవంతుడికి నరకంలోనికి పాతాళంలోకి వెళ్ళాక అర్థమైంది. అప్పుడు మొరపెడుతున్నాడు, అప్పుడు కేకలేస్తున్నాడు, అప్పుడు కన్నీళ్లు గారుస్తున్నాడు. కానీ అప్పటికి సమయం ఇచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.